ఉయ్యాలండి, హాల్లో పెద్ద హాల్ అయినా లేకపోతే ఎంట్రన్స్లో ఇంటికి పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇక్కడ థీమ్ మనం చేంజ్ చేసుకోవచ్చా?
యా, థీమ్ చేంజ్ చేసుకోవచ్చు.
దానికి ఇలా హ్యాండిల్స్ వస్తాయి అనమాట ఫోర్ సైడ్.
ఇలా ఇదంతా హార్డ్వేర్ అనమాట, విత్ అనిమల్స్ కూడా వస్తాయి ఇలా.
అండ్ మధ్య
సో మనం దీంట్లో డిఫరెంట్ మోడల్స్ కూడా చేయించుకోవచ్చు. ఇదంతా రోజ్వుడ్ జూలా అండి. సో మనకి టేక్ వుడ్లో కావాలన్నా కూడా మనం చేయించిస్తాము. సో ఇన్స్టలేషన్ కూడా మన దగ్గరే ఉంటుంది.
ఎస్
ఇవన్నీ లింక్స్. సో ఓన్లీ హార్డ్వేర్ కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు, జూలా ఇన్స్టలేషన్ జూలాతో పాటు కూడా మనం తీసుకోవచ్చు.
మన వాళ్ళు వచ్చి ఫిక్స్ చేసిస్తారా?
యా,
అండ్ అంతేకాకుండా పెళ్ళిళ్ళలో ఇలా ఉంటుంది కదా ఇసుర్రాయి, ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
సో పెళ్లి పీటలు,
పెళ్లి పీటలు ఇదిగో ఇలా కావాలి అంటే ఇలా మనం
సో రెంటల్కి కావాలన్నా హల్దీ ఫంక్షన్స్కి రెంటల్కి గంగాలాలు కానీ, హల్దీ ఫంక్షన్స్ పెళ్ళికి పెళ్లి పీటల దగ్గర నుంచి రోలు రోకలి ఇవన్నీ కూడా రెంటల్ కూడా మన దగ్గర దొరుకుతుంది.
రెంట్ కూడా ఇస్తారా?
పూజా సామాన్ పెళ్లి పనులు స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ అయ్యే వరకు, అప్పగింతల వరకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం మన స్టోర్లో ఉంటుంది.
పెళ్లి కూతురు అత్తారింటికి వెళ్ళే వరకు అన్నీ ఉంటాయన్నమాట.
యా,
ఇవి రోజ్ వుడ్ మందిరాలండి. అంటే దేవుళ్ళని పెట్టుకోవడానికి మందిరం, అలాగే మనం సత్యనారాయణ వ్రతం చేయించుకోవాలి అన్నా కూడా ఇలా రోజ్ వుడ్లో మందిరాలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఇదిగోండి బ్రాస్లో చూసారు కదా దీపాలు ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి, పెళ్ళిళ్ళలో పెట్టుకోవడానికి చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ ఉంటాయి. అండ్ తోరణాలు ఇలా జస్ట్ హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంది. ఇక్కడ చూడండి అష్టలక్ష్మిలు. పెళ్లి గ్రాండ్గా చేయడం ఎంత ఇంపార్టెంటో మనం రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వాలి కదండి. ఎంగేజ్మెంట్ ఉన్నా రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు, పెళ్ళిళ్ళకైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు, అలాగే గృహప్రవేశం దేనికైనా కూడా ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా. సో రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి మీకు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. మన బడ్జెట్ని బట్టి ఎంతమంది వస్తున్నారు దాన్ని బట్టి మనం ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. జీడిపప్పు వేసుకోవడానికి ఇది బాగుంటుందని ఇందాక యశు అనింది, బట్ ఇందులో ఏది వేసుకున్నా బాగుంటుంది. నాకు ఇదైతే చాలా నచ్చింది. చిన్నగా పోపుల డబ్బా అయినా దేవుని రూమ్లో మనం పసుపు కుంకుమ వేసుకోవడానికి ఖచ్చితంగా ఇదైతే ఎవరన్నా యూస్ చేస్తారు. ఇక్కడ మామూలుగా ఒకటైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అట్లా సేల్ చేస్తారంట. ఇన్ కేస్ మీరు బల్క్లో తీసుకోవాలి అంటే సపరేట్ రేట్ అయితే ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పెళ్లి చేసిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కూడా తీసుకెళ్ళి అక్కడ పడేయకుండా చక్కగా యూస్ చేసుకునేలాగా ఇలా ప్లాన్ చేశారు. అండ్ బ్యాగ్స్ కూడా మీరు వాయనాలు ఇవ్వాలి అంటే ఇక్కడ బ్యాగులు కూడా ఉన్నాయి చూడండి. దానిపైన కావాలి అంటే మన ఇంటి పేరు కానీ అలా ఏమైనా ప్రింట్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు.
మామూలుగా పెళ్ళిళ్ళలో అంటే ఆ థర్మాకోల్ బాల్స్ అవి పెడతారు కదా, ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను ఇప్పుడు శ్రీ శ్రీ పరిణయ మియాపూర్లో ఉన్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏంటి అంటే పెళ్ళి. ఈరోజు మనం వీడియోలో పెళ్లి చేయబోతున్నాం అంటున్నారు. షాక్ అయ్యాను, ఏంటి మనం పెళ్లి చేసేది అంటే ఇవి పెళ్ళిళ్ళలో చాలా తంతులు ఉంటాయి కదా, అందులో యూస్ చేసేవన్నమాట. కలర్ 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 ఉన్నాయి. వీడియోలోనే అన్ని క్లియర్గా అడుగుదామని చెప్పేసి యశుని వీడియో ఆన్ చేయమని చెప్పా. నాగా గారు చెప్పాలి కాన్సెప్ట్ ఏంటి అన్నది.
ఇవన్నీ తలంబ్రాలండి. నా నవరత్నాలు అని యూజ్ చేస్తారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో చాలా డిఫరెన్స్గా యూజ్ చేస్తున్నారు కదా అందరూ. సో ఇవి నైన్ కలర్స్ అన్నమాట. కొంతమంది నవరత్నాలు మిక్స్ లాగా తీసుకుంటారు, కొంతమంది ఇండివిజువల్గా తీసుకుంటారు. సో ఈ కొన్ని కొన్ని ఇలా పావు కిలో, హాఫ్ కిలో అలా తీసుకొని ఇద్దరు చేతులకి సరిపడా, పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురికి సరిపడా కొన్ని కొన్ని వస్తాయి. సో నైన్ టైమ్స్ వేసుకోవడానికి, సో నవరత్నాలు లాగా, సో అలా కలర్ఫుల్గా ఉంటుంది లైఫ్ కూడా అని కొంతమంది అలా నైన్ కలర్స్గా తీసుకెళ్తూ ఉంటారు తలంబ్రాలు.
ఎంత క్యూట్ ఉన్నాయి కదండి ఇవి, చూస్తేనే భలే అందంగా అనిపిస్తున్నాయి. అండ్ కొబ్బరిని ఇలా మంచిగా పెయింట్ వేసేసి డెకరేట్ చేశారు. ఇందులో ఏంటి అంటే ఇట్లా పెళ్లి కూతురు హ్యాండ్ పెడతారు, పెళ్లి కొడుకు హ్యాండ్ పెట్టి ఇందులో పాలు ఉంటాయి అన్నమాట. ఇలా అద్దిస్తారు. చాలా తంతులు ఉంటాయి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా చేస్తారు.
అవును,
సో ఇలా రెండు రకాలుగా ఎంత బాగా డెకరేట్ చేశారు చూడండి. ఇది కొబ్బరి అని చెప్తే తప్ప మనకి తెలీదు. భలే ఉన్నాయి క్యూట్గా. తర్వాత కూడా ఇవి డెకరేటివ్ ఐటమ్స్ లాగా మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, పెళ్లి గుర్తుగా.
పెట్టుకోవచ్చు.
ఇవి ఏం పాడవు, అలాగే ఉంటాయి. అండ్ కొబ్బరికాయను కూడా డెకరేట్ చేసిస్తారా?
కొబ్బరికాయ డెకరేషన్ కూడా పాసిబుల్. అది మనం స్టోర్లో పెట్టలేము. సో వాళ్ళు ఏదైనా గూగుల్ రిఫరెన్స్ తీసుకొని వచ్చినా మనం చేయిస్తాము. సో మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి. వన్ డే టైం ఇస్తే వాళ్ళకి ఇస్తాం. సో యూకే యూఎస్ అలా వెళ్ళే వాళ్ళకి కూడా మన దగ్గర స్టిక్ చేసుకోవడానికి ఇస్తాం అనమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి కొబ్బరికాయ యూకే యూఎస్ తీసుకెళ్ళడం కష్టం, అబ్రాడ్ తీసుకెళ్ళడం ఫ్లైట్లో.
అవును,
సో వాళ్ళకి మనం స్టిక్కర్స్ ఇస్తాం. సో వాళ్ళు స్టిక్కర్స్ అక్కడ పెట్టేసుకున్నా సరిపోతుంది. అలా కూడా పాసిబిలిటీ ఉంది.
బాగుంది కదండి. ఇది చూడండి, ఇవి బాసికలు. మేము బాషింగాలు అంటాం, మామూలుగా బాసికలు బాసికలు అలా అంటారు.
బాసింగాలు, బాసికలు అంటారు.
మరి ఇవేంటండి?
కర్పూర పుల్లలు అండి. కర్పూర పుల్లలు, కర్పూర దండలు, ఇవేమో మనం గెస్ట్లకి ఇస్తూ ఉంటాం అనమాట. సో కొంతమంది పెళ్ళిళ్ళలో కొన్ని తంతులు ఉంటాయి, దాంట్లో ఇవి యూజ్ చేస్తారు. పెద్ద ఏమో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వేసుకోవడానికి యూజ్ చేస్తాం కర్పూర దండలు ఇలా.
నేను ఆంధ్రాలోనే ఫస్ట్ యశువాలో ఊరికి వెళ్ళినప్పుడు చూసాను అనమాట. కర్పూర దండలు ఖచ్చితంగా వేస్తారంట. ఆ మంచి అసలు గుమగుమ వాసన అనమాట.
సో
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
నార్మల్ కొంతమంది దిష్టి వెళ్ళిపోతుంది అని అంటారు అనమాట. సో డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి డిఫరెంట్ ప్లేసెస్లో. సో కర్పూర దండలు మస్ట్ చాలా మందికి. సో అలా ఇవేమో గెస్ట్లకి వేస్తారనమాట. సో కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, దాంట్లో గెస్ట్లకి వాళ్ళని కూర్చోబెట్టి దండలు వేస్తాం, చిన్న దండలు అనమాట ఇవి.
మాకేమో పెళ్ళి అయిపోయిన తర్వాత పదహారు రోజుల పండగ టైంలో వియ్యపురాల తంతు ఉంటుంది అనమాట. ఆట పట్టించేటప్పుడు ఇట్లాంటివి వేస్తారు. ఏంటి అంటే గాజులతో బజ్జీలు వేస్తారు, చింతపండుని మధ్యలో పెట్టేసి బోండాలు వేస్తారు, అట్లా రకరకాలుగా చేస్తారన్నమాట. అలాంటి తంతులను వియ్యపురాలను ఏడిపించడానికి ఇవి చేస్తారనమాట.
కరెక్ట్.
పెళ్ళి అంటేనే రకరకాల తంతులు ఉంటాయి. అండ్ ఇది నాగగారు,
అది సానా అండి.
ప్లెయిన్ కూడా ఉంటుంది అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి. సో సానరాయి మెట్టె తొడుగుతారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకి, సో అప్పుడు ఇది ఆ కాలు దానిపైన పెట్టి ఇప్పుడు ఫోటోషూట్స్లో అన్ని డెకరేటివ్ అడుగుతున్నారు చాలా మంది. సో వాళ్ళు అడుగుతున్నప్పుడు మనం కూడా చేయించాలి. సో చాలా థింగ్స్ ఇప్పుడు అక్కడ పెళ్లి కొడుకు ఇది ఉంది, కాలు కడిగే పళ్ళెం చెంబు
ఇది తర్వాత ఉంటుందా అండి డెకరేషన్ ఎన్ని రోజులైనా మనం పెట్టుకోవడానికి?
ఉంటుందండి.
ఇది బ్రాస్, మంచి pure brass.
ఇది ఇలాగే ఉంటుంది, complete Pure brass పైన డెకరేషన్ అనమాట. సో జాగ్రత్తగా పెట్టుకుంటే ఎలాగైనా ఉంటుంది. ఇది చాలా మంది సిస్టర్స్ తీసుకొని వాళ్ళ కజిన్స్ కి ఫార్వర్డ్ చేసుకుంటూ ఉంటారు అలా.
ఒకసారి కొంటే మన దాంట్లో ఎంతమంది పెళ్ళైనా కూడా ఇవ్వచ్చు. అండ్ లైఫ్ టైం మన పిల్లలు కూడా చెప్పుకోవాలి కదండి, ఇది నా పెళ్ళిది, ఇది ఇది అని చెప్పి. నా ఎంగేజ్మెంట్ టైంలో అప్పట్లోనే ఇంకా మొత్తం థర్మాకోల్తో ఒకటి గిటార్ లాగా డిజైన్ చేసి అందులో మా హస్బెండ్కి కావాల్సినవన్నీ మనం ఇస్తూ ఉంటాం కదా, అట్లా చేసాం.
అవును,
అది ఇప్పటికీ ఇంకా పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇది జల్లెడ. జల్లెడని పెళ్లి రోజు తలస్నానం చేయించడానికి యూస్ చేస్తారు, హల్దీ రోజు కూడా మనం యూస్ చేస్తాము.
హల్దీ రోజు కూడా యూజ్ చేస్తారు.
దీనికి కూడా మంచి పెయింట్ వేసి అన్ని కుందన్ వర్క్ అలా చేశారు. సో నెక్స్ట్ మనం పెళ్లి కూతురు బుట్ట దగ్గరకు వచ్చేసామండి. ఇందులో కలర్స్ కావాలంటే చేంజ్ చేసుకో,
కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఓన్లీ ప్లెయిన్ బుట్ట, ఈ లోటస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్గా నడుస్తుంది కాబట్టి అడుగుతున్నారు. ఓన్లీ ప్లెయిన్ బుట్ట కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
బాగుంది కదండి. ఇది కాకుండా సారెలో పెట్టడానికి స్వీట్స్ అవి ఏమైనా ఇవ్వడానికి ఇట్లా సారె బుట్ట కూడా ఉంది. అంతేకాకుండా ఫ్లవర్స్ వేసి డెకరేషన్కి చేసుకోవడానికి ఇలా ఉంది. అండ్ ఇది చూడండి,
ఇది మీనాకరీ వర్క్లో తామ్ ఏమంటే తలంబ్రాలు వేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
తలంబ్రాలు వేసుకోవడానికి.
డిఫరెంట్ మనకు పెళ్ళిలో చాలా అవసరం ఉంటాయి ఇవన్నీ కూడా థింగ్స్.
సో అసలు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కొనడం కూడా మర్చిపోతూ ఉంటామండి. ఈ వీడియో చూస్తే ఆ ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలని గుర్తొస్తుంది. ఇది మేము గరగబుడ్డి అంటామండి, మరి మీరేమంటారో నాకు.
గరికె ముంత, ఇది నాగవల్లి ముంత అంటారు, ఇది గరికె ముంత అంటారు.
గరిక ముద్ద.
ఇలా కొంతమంది ఇలా క్లోజ్ లిడ్స్ కావాలంటే కూడా మనం దీన్ని కూడా డెకరేటెడ్గా చూపిస్తాం.
కలర్స్ కావాలి అంటే మీకు నచ్చిన కలర్స్ కూడా చేయించుకోవచ్చు, ముందే ఆర్డర్ ఇచ్చేస్తే.
యా,
సో ఒక్కసారి మీరు కాల్ చేస్తే మీకు కావాల్సినవన్నీ మీరు మర్చిపోయినా సరే ఇది ఇది ఉంటాయి మా దగ్గర అని చెప్పేసి ఒక లిస్ట్ కూడా మీకు పంపించేస్తారు.
లిస్ట్ ఉంటుంది.
ఆ లిస్ట్లో మీకు కావాల్సినవి టిక్ చేసి పంపించవచ్చు. నాకు నిజంగా మా ఇంట్లో చైతన్య అర్చన పెళ్లి చేసినప్పుడు నాగగారు పరిచయం లేరు, లేకపోతే ఇక్కడే చేసేదాన్ని. నేను గుంటూరు నుండి తీసుకొచ్చానండి, అవన్నీ వాళ్ళు ఇచ్చి పంపించారనమాట.
యా,
అండ్ అంతేకాకుండా మధ్యలో వేస్తారు కదా పరదా, అడ్డుతెర, దాని మీద కూడా నేమ్స్ అవి రాయించి.
అడ్డుతెర నేమ్స్ రాయించుకోవచ్చు. హ్యాండ్ పెయింటింగ్వి కూడా ఉంటాయి, రెగ్యులర్వి కూడా ఉంటాయి. దాంట్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
సో అదనమాట. అండ్ ఇక్కడ పారాణి దగ్గర నుండి అన్నీ ఉన్నాయండి, పెళ్లి కూతురికి కావాల్సిన పారాణి సెట్లు అవన్నీ. అండ్ ఇంకా చాలా ఫ్లవర్ డెకరేషన్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. కొంతమంది ఏమో ఇట్లా కూడా తోరణాలు కూడా వేసేసుకుంటారు.
యా,
సో ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి. నేను మా ఇంటికి తీసుకెళ్ళానండి, అవి అయిపోయినట్టున్నాయి, నేను తీసుకున్నాయి.
ఇదొకటి మీ ఇంటికి వచ్చినప్పుడు ఇదొకటి వచ్చింది.
ఇది ఒకటి వచ్చింది. ఇది కాకుండా ఇంకొకటి ఫ్లవర్స్తో వచ్చిందండి. అంటే ఎప్పటికప్పుడు స్టాక్ చేంజ్ అవుతూనే ఉంటుంది కాబట్టి సో వచ్చినప్పుడే తీసేసుకోవాలన్నమాట.
చేంజ్ అవుతూనే ఉంటుంది.
సో కాశీయాత్ర సెట్ ఓపెన్ చేశారు, రండి అటు వెళ్దాం చూద్దాం. కాశీయాత్రకి ఇలా గొడుగు పడతారు కదా, బామ్మర్ది వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది, కంప్లీట్గా డిజైన్ చేసి ఇస్తారు.
గొడుగు, కర్ర,
కర్ర, చెప్పులు
చెప్పులు, పావుకొళ్ళు, ఇలా బ్యాగ్.
అండ్ విసనకర్ర, వెల్వెట్ క్లాత్ వచ్చింది.
దీంట్లో మనకి కలర్స్ ఎల్లో, పింక్ అలా.
సో ఆ గొడుగులో కూడా కలర్స్ ఉన్నాయంట, ఎల్లో, పింక్, బ్లూ. మీకు నచ్చిన కలర్ని మీరు చూస్ చేసుకోవచ్చు. ఆ బిందె మటుకి భలే ఉందండి ఈ కలర్, మంచి రెడ్కి. రండి ఇటు సైడ్ వెళ్దాం. ఇంకా శ్రీశ్రీ పరిణయాలో చాలా ఉన్నాయి.
పెళ్ళివి ఇంకేమన్నా కవర్ చేసి మీరు వచ్చినప్పుడు బొమ్మలు లేవు, ఇప్పుడు బొమ్మలు వచ్చాయి, కొండపల్లి బొమ్మలు.
వావ్, కొండపల్లి బొమ్మలు వచ్చాయి. ఇదిగోండి, అమ్మాయి చక్కగా రెడీ అవుతే చెప్తారు కదా కొండపల్లి బొమ్మలా ఉన్నావు అని చెప్పేసి. ఇదిగోండి మంచి
వచ్చి కుందన బొమ్మ.
కొండపల్లి బొమ్మ,
కొండపల్లి బొమ్మ,
కుందన బొమ్మలా ఉన్నావు, కొండపల్లి బొమ్మలా ఉన్నావు అంటారు కదా, ఇవే అన్నమాట. అండ్ పెళ్లి తంతులో మనం కావాలి అంటే డెకరేషన్ కోసం పెట్టుకోవడానికి అమ్మాయి సారెలో కూడా ఇస్తారు కదా, సారే సెట్ అన్నమాట.
సారీ
ఇవన్నీ హ్యాండ్ మేడే అండి, కంప్లీట్ హ్యాండ్ మేడ్. పెయింటింగ్ అయినా సరే ఏదైనా సరే చెక్కడం అయినా కూడా కంప్లీట్ హ్యాండ్ మేడ్ అనమాట. సారెలో ఇచ్చి పుచ్చుకోవడాలు ఉంటాయి. అదే శ్రీమంతం సెటప్ ఇది. ఇవన్నీ ఇంట్లో మనం డెకరేషన్ కోసం పెట్టుకోవడానికి, లేదా ఎవరైనా గృహప్రవేశం
బొమ్మల కొలువుకి ఇప్పుడు ఈవెంట్స్లో కూడా చాలా మంది థీమ్ వైజ్ పెట్టుకుంటున్నారు కదండి, సో అలా కూడా సెట్ చేసుకోవచ్చు.
ఎవరైనా గృహప్రవేశం చేయించినప్పుడు కూడా మనం గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా చూడండి బొమ్మలు ఎన్ని ఉన్నాయో. అలాగే ఇంట్లో మీరు విగ్రహాలు ఏమైనా పెట్టుకోవాలి, వాల్కి పెట్టుకోవాలి అనుకుంటే ఇలా ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా చిన్న సైజ్ అయినా ఆర్ పెద్ద సైజ్ మీరు డిజైన్ చేసుకున్నా కూడా అవి తెప్పిస్తారు. ఇంకా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. అండ్ మనం శ్రీశ్రీ పరిణయాలో చెప్పుకోవాల్సింది ఏంటి అంటే తంజావూరు పెయింటింగ్స్ అండి. తంజావూరు పెయింటింగ్లో ఇట్లా నామం కూడా, శ్రీవారి నామం అంటారు కదా, అందులో కూడా చూసారా ఎంత బాగుందో.
శ్రీనివాస కళ్యాణం నామంలో వచ్చిందనమాట. చాలా రేర్గా దొరుకుతాయి ఇలాంటివి.
అవును, మంచి షో పీస్ లాగా పెట్టుకుంటే హాల్లో, మెయిన్ పెద్ద హాల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇదంతా తంజావూరు పెయింటింగ్లో ఏంటంటే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వస్తుందండి అందులో.
ఏడి స్టోన్స్, జైపూర్ జెమ్స్ వస్తాయి. సో మీరు లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ కలెక్షన్ చాలా చేంజ్ అయింది. టూ డీలో త్రీ డీలో చాలా డిఫరెన్స్.
అవును, అండ్ మన ఇంట్లో కూడా మేము చేయించుకున్నాం కదండి వినాయకుడిది అయితే ఎంత బాగా వచ్చిందో అసలు. ఆ పెయింటింగ్ వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు చాలా బాగా వచ్చింది,
చాలా మంది మీ రిఫరెన్స్ ఇచ్చి నాకు అలాంటిదే కావాలి గణేష అని ఇద్దరు ముగ్గురు అడిగారు. ఆ సైజ్ ఎంత, అది ఎంత అనేసి.
బాగుంది అది. మేము నైట్ టైం లైట్ ఆఫ్ చేసిన తర్వాత హాల్లో కూర్చుని ఇట్లా మెరుస్తుందండి, చాలా బాగా వచ్చింది.
అవును, దాంట్లో అదే చెప్తున్నా, ఏడి స్టోన్స్ ఆ జెమ్స్ ఉన్న లైట్ ఆఫ్ చేస్తే మీకు ఆ షైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సూపర్ ఎంబోజ్డ్. మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు త్రీ డీ వరకు చూసారు, ఇది సూపర్ ఎంబోజ్డ్ పెయింటింగ్ అనమాట. సో ఇది కూడా చాలా, ఇది మనం లైట్స్ ఆఫ్ చేస్తే నేను ఒకసారి ఆఫ్ చేసి చూపించిన మీకు.
ఒకసారి ఆఫ్ చేయించండి.
సో ఇది చూడండి ఇప్పుడు షైన్ ఎలా వస్తుందో, మేము లైట్ ఆఫ్ చేసి చూపించాం. నేను కూడా మా ఇంట్లో ఇట్లా మొత్తం కంప్లీట్ లలితమ్మది వేయించుకోవాలి, పెద్ద సెట్ అన్నది నా కోరిక తంజావూరు పెయింటింగ్లో. అది కూడా వినాయకుడి ఇంట్లోకి వచ్చిన తర్వాతనే భలే అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తే మీకు అన్ని దేవతలు విత్ ఫ్రేమ్ ఇక్కడ. అండ్ ఈ టేబుల్
రోజ్ వుడ్ మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు. యాక్చువల్లీ మేము రోజ్ వుడ్ కూడా డీల్ చేస్తామండి.
లేదు,
జూలాస్ ఎంట్రన్స్లో జూలా ఉంది, if you have seen. So జూలాస్ ఎవరైనా కావాలంటే హార్డ్వేర్ అండ్ జూలా ఇన్స్టలేషన్ అంతా కూడా మన దగ్గర ఉంటుంది. So I show you that. అది మీరు ఇది console table complete rose wood.
Last time ఇది లేదండి,
ఇది ఎలిఫెంట్స్ టూ వచ్చాయి కదా, ఫోర్ ఎలిఫెంట్స్ కావాలంటే ఫోర్ ఎలిఫెంట్ లెగ్స్ కూడా మనం చేస్తాం.
అంటే రౌండ్గా వచ్చేస్తుంది అప్పుడు అది
ఇక్కడ ఈ కార్నర్ లెగ్స్ కూడా ఫోర్ వస్తుంది. అండ్ డైనింగ్ టేబుల్ ఇలా ఏదైనా కావాలంటే కూడా మనం చేయిస్తాం.
ఫోర్ అట్లా వస్తుంది. ఓకే, కంప్లీట్ రోజ్ వుడ్లో.
Rose wood
ఈ ఫ్రేమ్స్ అన్నీ చూడండి, మన దగ్గర ఏ సైజ్ నుండి ఏ సైజ్ వరకు ఉంటాయండి?
starting eight by ten painting size నుంచి మీరు నెక్స్ట్ ఇంకా ఏ సైజ్ కావాలనుకున్న five feet, six feet, seven feet అలా.
ఏ సైజ్ కావాలన్నా చేస్తాం. సో మన హాల్ని తగ్గట్టుగా దానికి డిజైన్ చేసుకోవాలి అనుకుంటే సైజ్కి తగ్గట్టుగా తంజావూరు పెయింటింగ్ వేసిస్తారు.
మీ వెనకాల కూడా ఇప్పుడు కస్టమైజ్డ్ పెయింటింగ్ కస్టమర్ది. సో ఆయన వాళ్ళ ఇంటి దేవుడిని ఇలా మిడిల్లో పెట్టుకొని ఆయన ఆయన దేవుడు సెలెక్ట్ చేసుకున్నారు.
అందరినీ ఇలా
సో ఆయన సైజ్ చెప్పారు వాళ్ళ దేవుడి రూమ్లోకి ఏ సైజ్ కావాలి అనేసి. సో ఇది కస్టమైజ్డ్, మనకి ఇది రేపు డిస్పాచ్ ఉంది.
తంజావూరు పెయింటింగ్స్ మన హాల్లో ఉన్న దేవుని రూమ్లో ఉన్న ఆ డివైన్ ఫీలే వేరండి. అంటే సాక్షాత్తు దేవుళ్ళు వచ్చి అక్కడ కూర్చున్నట్టుగా వేస్తారనమాట. ప్రతి ఒక్కటి హ్యాండ్తోనే వేస్తారు. అది కూడా మనం చెప్పింది చెప్పినట్టుగా. ఇంకా మీకు ఇప్పుడు లక్ష్మీ అమ్మని చూసారు కదా, ఇందులో మీకు శారీ చేంజ్ చేయాలి అన్నా, కలర్స్ మార్చాలి అన్నా, సో ఏదైనా ఇంకా యాడ్ చేయాలి అన్నా పెయింటింగ్స్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. నాది వినాయకుడిని నాకు ఇలా కావాలి అని చెప్పి ఒక ఫోటో పంపించిన తర్వాత టూ డేస్కి ఒక ఫోటో ఎంత వరకు వచ్చింది వర్క్ ఏంటి అనేది అప్డేట్ చేసి మనకి పంపిస్తూ ఉంటారనమాట. నాగగారే అది మెయింటైన్ చేస్తూ ఉంటారు.
డైలీ నేను ఇన్స్టాలో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కొత్త స్టాక్ ఏమొచ్చింది, పెయింటింగ్స్ ఏమవుతున్నాయి, లేదా న్యూ బ్రాస్లో కానీ ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ కానీ ఏమొచ్చాయి, అవన్నీ కూడా నేను ఎవ్రీడే అప్డేట్ చేస్తూనే ఉన్నాను. ఇన్స్టా పేజ్ వచ్చేసి శ్రీ శ్రీ పరిణయ అండి, బ్లూటిక్ ఉంటుంది మన పేజ్కి.
సో మీరు అందులో చూడొచ్చు అనమాట. మీకు ఇంకేమైనా కావాలి. నేను కూడా ఇన్స్టాలో చూసిన తర్వాతనే శ్రీశ్రీ పరిణయకు వచ్చానండి. వచ్చిన తర్వాత ఇంత బాగుంది అని ఫస్ట్ టైం వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందుకని సెకండ్ టైం. అంతేకాకుండా బ్రాస్లో మనకి ఇలా విగ్రహాలు కూడా ఏవి కావాలి అన్నా, కుందన్ వర్క్లో కావాలి అన్నా కూడా మనకి పెయింటింగ్లో కావాలి అన్నా చేసిస్తారు. అండ్ ఇక్కడ కృష్ణాది ఉంటుంది, రండి చూపిస్తాను. రాధాకృష్ణాది ఇలా ఎంట్రన్స్లో పెట్టుకోవడానికి కానీ, బుద్ధుణ్ణి, వినాయకుడు. సో ఇలా మీకు బ్రాస్లో కావాలి అన్నా, పెయింటింగ్ కావాలి అన్నా శ్రీశ్రీ పరిణయాలో ఉంటుంది. ఇలా చిన్న సైజులో కావాలి అన్నా, మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఇదంతా మనకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అండి, సిల్వర్ ఫాయిల్ వస్తుంది అనమాట. అండ్ ఇది ఫ్రేమ్కి ఇంత అని రేట్ ఫిక్స్ అయి ఉంటుంది. అంటే గోల్డ్ రేట్ని బట్టి ఏం రేట్ ఉండదు, సైజ్ని బట్టి రేట్ ఫిక్స్ అయి ఉంటుంది అనమాట.
సైజ్ని బట్టి రేట్స్ ఉంటాయి.
అండ్ అటు సైడ్ చూస్తే కనుక ఇంకా మీకు అవన్నీ తోరణాలు ఏవైనా కావాలి అంటే డెకరేషన్ కోసం కావాల్సిన తోరణాలు, అలాగే డోర్కి వేసుకోవాలి అన్నా, పిచ్చివాయి వర్క్లో మీరు ఏమైనా స్టిక్ చేసుకోవాలి అన్నా, లేదంటే ఏమైనా షాప్ పెట్టుకోవాలి, వెనకాల ఇంటీరియర్ చేయించుకోవాలన్నా కూడా మీకు ఇక్కడ చాలా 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 ఆప్షన్స్ ఉంటాయి. సో శ్రీ శ్రీ పరిణయ మనకు వచ్చేసి మియాపూర్ మెయిన్ రోడ్ పైన, జంక్షన్ దాటిన తర్వాత మెయిన్ రోడ్ పైన మీకు లెఫ్ట్లో ఉంటుంది. కింద మనకి పూజా స్టోర్ కూడా ఉంటుందన్నమాట. పూజా స్టోర్లో మనకు కావాల్సినవన్నీ కూడా శ్రీ శ్రీ పరిణయాలు మనకు ఉంటాయి. ఎప్పటి నుండో ఉందండి, నేను ఎప్పటి నుండో వీళ్ళ రెగ్యులర్ పూజా స్టోర్కి కస్టమర్, తర్వాత ఇక్కడ కస్టమర్ అయ్యాను అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా మిస్ అయినా, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, మేము రిప్లై ఇస్తాం. శ్రీ శ్రీ పరిణయ మీరు ఇన్స్టాలో కూడా ఫాలో అయిపోవచ్చు. అంతే అండి, మళ్ళీ కలుద్దాం. బాయ్.